బాహుబలి సినిమాతో మంచి క్రేజ్ కొట్టేసిన Rana తాజాగా Nene Raju Nene Mantri సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు. ఈ సినిమా తమిళంలో నాన్ అనైటాల్ పేరుతో రిలీజ్ అవుతోంది. తెలుగులో Nene Raju Nene Mantri cinema trailer release కాగా తమిళంలో ట్రైలర్ విడుదలైంది. తేజ దర్శకత్వంలో Rana Nene Raju Nene Mantri సినిమా తెలుగుతో పాటు తమిళ, మలయాళ భాషల్లో కూడా విడుదల కాబోతుంది. ఇటీవల విడుదల చేసిన తమిళ టీజర్లోని ఓ డైలాగ్ పట్ల తమిళ రాజకీయ నాయకుల మధ్య ఆసక్తిని పెంచింది. 100 మంది ఎమ్మెల్యేలను ఓ రిసార్ట్లో కూర్చోబెడితే నేను కూడా సీఎంనే అంటూ Rana చెప్పిన డైలాగ్ తమిళ రాజకీయాల్లో చర్చకు కారణమవుతుంది. ఈ సినిమాకు తమిళనాడు మాజీ సీఎం ఎంజీఆర్ సినిమాలోని హిట్ సాంగ్ అయిన నాన్ అనైటాల్ పదాన్ని టైటిల్గా పెట్టారు. దీంతో తమిళ ప్రజలకు ఆసక్తి పెరిగింది. ఇప్పటికే దివంగత ముఖ్యమంత్రి జయలలిత తర్వాత తమిళనాడులో పలు రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అన్నాడీఎంకే రెబల్ పన్నీర్ సెల్వం పార్టీ నుంచి బయటకొచ్చి చిన్నమ్మ శశికళపై తిరుగుబాటు ఎగరవేశారు. దీంతో అన్నాడీఎంకే వర్గాలు రెండుగా చీలిపోయాయి. పన్నీర్, శశికళ వర్గంగా మారింది. ఆపై బలపరీక్ష కోసం చిన్నమ్మ రెస్టారెంట్లో ఎమ్మెల్యేలను నిర్బంధించి పళనిస్వామిని సీఎం చేసిన సంగతి తెలిసిందే. ఇలా రెస్టారెంట్లో ఎమ్మెల్యేలను కూర్చోబెట్టి ఎడప్పాడి పళనిస్వామి సీఎం చేయడంపై సర్వత్రా విమర్శలొచ్చాయి. తాజాగా Rana కూడా చిన్నమ్మకు ఝలక్ ఇచ్చేలా తన సినిమాలో డైలాగ్ పేల్చాడని చెప్పుకుంటున్నారు.